నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Tuni T D P అభ్యర్థి యనమల దివ్య పర్యటనకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా సాగిస్తూ హోరెత్తిస్తున్నారు. కాకినాడ జిల్లా తొండంగి మండలం శృంగవృక్షంపేట, పంపాదిపేట గ్రామాల్లో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం జనప్రభంజనంగా సాగింది. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి విచ్చేసిన టీడీపీ అభ్యర్థి యనమల దివ్యకు ప్రజలు అఖండ స్వాగతం పలికారు. ప్రజల మనసెరిగిన యనమల దివ్య అభివాదం చేస్తూ మీకు నేనున్నాను, తీర ప్రాంత పరిరక్షణ బాధ్యత నాదేనంటూ భరోసా ఇస్తూ మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమాన్ని ప్రారంభించారు. సీనియర్ నేత యనమల నాగేశ్వరరావు, యువనేత యనమల రాజేష్తో కలిసి ఇంటింటికి వెళ్లిన యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. మీ సమస్యలు నాకు తెలుసు, మీ తోబుట్టువుగా మీ ఆవేదన ఆక్రందన తీర్చే బాధ్యత నాదేనని ప్రజలకు దివ్య భరోసా ఇచ్చారు. అనంతరం సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ అన్ని వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ ప్రణాళిక చేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
జరగాలండి ముందుకి.
నడవాలి.
కోరుతున్నాం. అలాగే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి పివి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అమ్మా, ఎలా వచ్చిందమ్మా కొడుకు?
ఆగండి, ఆగండి, ఒకసారి ఆగండి.
అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి పివి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
అమ్మ, మన రామకృష్ణారమ్మ అమ్మ చూడండి తల్లి, మీరు అందరూ గుర్తించండి. మీ ఆడపడుచు మీ ఇంటికి వచ్చిన తల్లి.